హాయ్ ఫ్రెండ్స్, గాజా స్ట్రిప్లో ఇజ్రాయెల్ సైనిక దాడులు మానవ శోకగీతంగా మారాయి. రక్తపాతం, విధ్వంసం, నిరాశ మధ్య గాజా శ్మశాన వాటికను తలపిస్తుంది. ఇజ్రాయెల్ హమాస్ సంఘర్షణ తీవ్రమైన ఈ యుద్ధంలో సుమారు ఇప్పటికే 56,000 మంది దాకా ప్రాణాలు కోల్పోయారు. ఇందులో ఎక్కువ శాతం సామాన్య పౌరులు, మహిళలు, చిన్నపిల్లలే. ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు హమాస్ అంతమయ్యే వరకు దాడులు ఆగవని స్పష్టం చేయడంతో గాజా ప్రజల భవిష్యత్తు మరింత అంధకారంలో కూరుకుపోయింది. ఈ నేపథ్యంలో ఒకటే ప్రశ్న గుండెల్లో మొదలవుతుంది: గాజాకు దిక్కెవరు? 2023 అక్టోబర్లో హమాస్ ఇజ్రాయెల్పై దాడి చేసిన తర్వాత ఈ సంఘర్షణ మొదలైంది. ఈ దాడిలో సుమారు 1200 మంది మరణించగా మరో 250 మందిని హమాస్ బందీలుగా తీసుకుంది. దీనికి ప్రతీకారంగా ఇజ్రాయెల్ గాజాపై విరుచుకుపడింది. ఇజ్రాయెల్ దాడులు హమాస్ను లక్ష్యంగా చేసుకున్నప్పటికీ సామాన్య పౌరులు ఎక్కువగా బలవుతున్నారు. గాజా ఆరోగ్య మంత్రిత్వ శాఖ విడుదల చేసిన గణాంకాల ప్రకారం మరణించిన వారిలో 40% చిన్నపిల్లలే ఉన్నారు. ఈ దాడులను అంతర్జాతీయ సమాజం అనుపాతబద్ధంగాని శక్తి ప్రయోగంగా విమర్శిస్తుంది. అయినప్పటికీ ఇజ్రాయెల్ తన సైనిక చర్యలను సమర్థిస్తూ హమాస్ను పూర్తిగా నిర్మూలించడమే లక్ష్యమని పేర్కొంటుంది. గాజా సంక్షోభంపై అంతర్జాతీయ సమాజం నుండి బలమైన చర్యలు కనిపించడం లేదు. ఐక్యరాష్ట్రాలు ఇజ్రాయెల్కు ప్రధాన మిత్రదేశం కావడంతో దాడులను ఖండించడంలో ఆలస్యం చేస్తుంది. ఐరోపా దేశాలు కొన్ని మానవతా సాయం పంపినప్పటికీ యుద్ధాన్ని ఆపడానికి గట్టి ఒత్తిడి చేయలేకపోతున్నాయి. అరబ్ దేశాలు కూడా గాజా సమస్యపై ఏకాభిప్రాయానికి రాలేకపోతున్నాయి. ఈజిప్టు, జోర్డాన్ వంటి దేశాలు శరణార్థుల సమస్యను ఎదుర్కొంటున్నాయి. కానీ ఇజ్రాయెల్పై దౌత్యపరమైన ఒత్తిడి పెంచడంలో మాత్రం విఫలమవుతున్నాయి. ఐక్యరాజ్యసమితి భద్రతా మండలిలో గాజా విషయంలో చర్చలు జరిగినప్పటికీ అమెరికా వీటో అధికారం కారణంగా ఇజ్రాయెల్పై ఆంక్షలు విధించే ప్రతిపాదనలు విఫలమవుతున్నాయి. ఈ పరిస్థితుల్లో గాజా ప్రజలకు అంతర్జాతీయ సమాజం నుండి ఆశాకిరణం కనిపించడం లేదు. హమాస్ కూడా ఈ సంఘర్షణలో బాధ్యత లేకపోలేదు. దాని రాకెట్ దాడులు, ఇజ్రాయెల్లోని పౌర ప్రాంతాలపై దాడులు ఈ యుద్ధాన్ని మరింత ఉధృతం చేశాయి. హమాస్ నాయకత్వం గాజా ప్రజల భద్రతను పణంగా పెట్టి సైనిక వ్యూహాలను అమలు చేస్తుందని విమర్శలు వస్తున్నాయి. అందుకే గాజా ప్రజలు కూడా హమాస్పై ఇటీవల విరుచుకుపడుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. తమ ఈ పరిస్థితికి హమాసే కారణమంటూ అక్కడి ప్రజలు హమాస్పై తిరగబడుతున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. గాజాలోని జనసాంద్రత ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో హమాస్ తన కార్యకలాపాలను నిర్వహిస్తూ పౌరులను మానవ కవచాలుగా ఉపయోగిస్తుందని ఇజ్రాయెల్ ఆరోపిస్తుంది.
గాజా సంక్షోభం పరిష్కారం కోసం శాంతి చర్చలు, దౌత్యపరమైన పరిష్కారాలు అవసరం. అయితే ఇజ్రాయెల్, హమాస్ మధ్య ద్వేషం, అవిశ్వాసం ఈ అవకాశాలను దూరం చేస్తున్నాయి. అంతర్జాతీయ సమాజం గాజాకు మానవతా సాయం అందించడంతో పాటు యుద్ధ విరమణ కోసం ఒత్తిడి చేయాలి. గాజా పునర్నిర్మాణం, పౌరుల రక్షణ, శాంతి స్థాపన కోసం ఐక్యరాజ్య సమితి, అరబ్ లీగు, ఇతర అంతర్జాతీయ సంస్థలు ఉమ్మడిగా బాధ్యత తీసుకోవాలి. ప్రస్తుతం గాజా ప్రజలు నిరాశ, భయం మధ్య బతుకుతున్నారు. రాజకీయ లాభాల కోసం, శక్తి ప్రదర్శన కోసం జరుగుతున్న ఈ యుద్ధంలో సామాన్య ప్రజలు బలవుతున్నారు. గాజాకు దిక్కు కావాలంటే అంతర్జాతీయ సమాజం మానవత్వం పేరుతో ఐక్యంగా నిలబడాలి. లేకపోతే గాజా మరో దశాబ్దం విషాద గాథగానే మిగిలిపోతుంది.